కేంద్రం వరుస సమావేశాలతో ఢిల్లీలో వాతావరణం వేడెక్కింది. ప్రధాని మోదీ అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ముగిసింది. 2 గంటల పాటు సాగిన మంత్రివర్గ సమావేశం ఇప్పటికి ముగిసింది. ప్రధాని మోదీతో విడివిడిగా సమావేశమయ్యారు మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా. కాసేపట్లో కేబినెట్ నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించబోతున్నారు. అంతకుముందే ఉదయం నుంచి వరుస సమావేశాలు జరుగుతున్నాయి. ఉదయం 11 గంటలకు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ భేటీ అయింది. ఆ తర్వాత రాజకీయ వ్యవహారాల కమిటీ మీటింగ్ జరిగింది. వరుస సమావేశాల్లో దేశ భద్రత, ఉగ్రదాడి, పాక్పై ఆంక్షలు, పార్లమెంటు సమావేశాల నిర్వహణపై సమాలోచనలు జరిపారు. వారం రోజుల్లో తీసుకున్న నిర్ణయాలు, వాటి అమలుపై సమీక్ష చేశారు. తాజాగా కేంద్ర కేబినెట్ తీసుకోబోయే నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కేబినెట్లో ఏం తీర్మానం చేశారన్నది మధ్యాహ్నం 3 గంటలకు వెల్లడించే అవకాశం ఉంది. అయితే పెహల్గాం దాడుల తరువాత కేంద్రం మారథాన్ మీటింగ్స్ జరుపుతోంది. పాకిస్తాన్ కదలికలపై ఒక కన్నేస్తూనే దేశం అనుసరించాల్సిన వ్యూహంపై జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే సైన్యమే అల్టిమేట్ అని ఇప్పటికే ప్రధాని స్పష్టం చేశారు. అంటే మన ఆర్మీకి కేంద్రం ఫుల్ పవర్స్ ఇచ్చినట్టే. ఉగ్రవాదానికి అండగా నిలుస్తూ కశ్మీర్లో రక్తపాతం క్రియేట్ చేస్తున్న పాక్ ని అష్ట దిగ్బంధనం చేసేందుకు కేంద్రం ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ కున్న మోస్ట్ ఫేవర్డ్ నేషన్ స్టేటస్ ని భారత్ తొలగించింది. అయితే ఈ వరుస సమావేశాల్లో మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నిర్మలా సీతారామన్, నితిన్ గడ్కరీ, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ తదితరులు హాజరయ్యారు. రోజంతా జరిగే ఈ సమావేశాల్లో కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రేటది కేంద్రం వరుస సమావేశాలతో ఢిల్లీలో వాతావరణం వేడెక్కింది. ప్రధాని మోదీ అధ్యక్షతన కంటిన్యూస్ గా సమావేశాలు జరుగుతున్నాయి. అయితే కేబినెట్ మీటింగ్ ముగిసింది. 2 గంటల పాటు కూడా ఈ మంత్రివర్గ సమావేశం సాగింది. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏంటి పాక్ ని ఎలా దారిలోకి తీసుకురావాలి అన్న దానిపై ఎటువంటి సమావేశాలు జరిగాయి, అసలు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు? సో వాటిని బయటపెట్టే అవకాశం ఉంది ఇంకో 1 అవర్లో. సో ఏంటి అప్డేట్స్ ఏంటి?
ఎస్ సౌజన్య, పాక్ ఉగ్రవాదానికి చెక్ పెట్టేందుకు కేంద్రం పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది. సో దానికి అనుగుణంగానే ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి సమావేశాలని చెప్పుకోవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగినటువంటి సమావేశాల్లో ఖచ్చితంగా పాక్ ధీటైనటువంటి జవాబిచ్చేందుకే పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అంటే ఏ విధంగానైతే ఈ ఉగ్ర ఘటన జరిగి పహల్గామ్ బైసరన్ వ్యాలీలో ఘటన జరిగిన తర్వాత పూర్తిగా అంటే అక్కడ ఒకవైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది, ఎలా వచ్చారు, ఎట్నుంచి వెళ్ళారు, అంతేకాదు వాళ్ళను ఏరివేసేందుకు వాళ్ళను మట్టు పెట్టేందుకు ఒకవైపు జమ్మూ కాశ్మీర్లో కూంబింగ్ కూడా కొనసాగుతూనే ఉంది. మరోపక్క పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉండేటటువంటి నివాస ప్రాంతాలుగా ఏర్పరచుకున్నటువంటి లాంచింగ్ ప్యాడ్స్ను కూడా ఇప్పటికే టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏ విధంగానైతే పాక్ గత 5 రోజులుగా సీజ్ ఫైర్ ఒప్పందాన్ని సైతం ఉల్లంఘిస్తూ భారత్ వైపు కాల్పులు జరుపుతుంది. అదే సమయంలో భారత ఆర్మీ ధీటైనటువంటి జవాబు తమ తూటాల ద్వారా ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వీటన్నిటిని కూడా ఈరోజు ప్రధానమంత్రి మోడీ అధ్యక్షతన జరిగినటువంటి మొదట అంటే ఏదైతే కేంద్ర భద్రతా కమిటీ జరిగింది, కమిటీ సమావేశం జరిగింది. ఆ తర్వాత ఏదైతే కీలకంగా వ్యవహరించేటటువంటి పొలిటికల్ అఫైర్స్ కమిటీ, ఇది చాలా కీలకం. ఎందుకంటే విదేశాలతో ఉన్నటువంటి వ్యవహారాలు, అంతేకాదు దేశంలో ఏదైనా ఒక కీలక నిర్ణయం తీసుకునేటువంటి సమయంలో కూడా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో కొన్ని కీలక నిర్ణయాలు జరుగుతాయి. దానికి అనుగుణంగానే విదేశాంగకి సంబంధించి కూడా విదేశాలతో వ్యవహరించేటటువంటి అంశం పైన కూడా కీలక సమావేశం జరిగింది. ఓవరాల్గా కూడా గత వారం రోజులుగా పహల్గామ్ ఉగ్రదాడి ఘటన తర్వాత ఏ విధంగానైతే సిమ్లా ఒప్పందం, సింధు జలాల నిలిపివేత, దాంతోపాటు పాక్ ప్రజలు ఎవరైతే అంటే పాకిస్తాన్లు ఎవరైతే భారత్లో ఉన్నారో వాళ్ళందరూ టెంపరీ వీసా మీద ఉన్నటువంటి వాళ్ళందరినీ వెనక్కి పంపించేయడం, అదే సమయంలో బార్డర్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అంటే ఒకవైపు పాక్ సైతం తమ పైన 24 నుంచి 36 గంటల్లో ఖచ్చితంగా భారత్ అటాక్ చేయబోతుందని చెప్పి పాక్ మంత్రి అధికారికంగా మాట్లాడుతున్నారు. సో దానికి అనుగుణంగానే పాక్ సైతం సిద్ధమవుతుంది. తమ వద్ద ఉన్నటువంటి ఏదైతే సైన్యాన్ని మొత్తం కూడా బార్డర్కు తరలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో భారత్ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుందనే దాని మీద కీలక సమాలోచనలు జరిగినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి ఈ చర్చల కంటే ముందే అంటే ఈరోజు అధికారికంగా క్యాబినెట్ సమావేశాలు జరిగినప్పటికీ కూడా ఏ విధంగానైతే గత 2 రోజుల సమావేశాలు మాత్రం చాలా కీలకంగా చూడొచ్చు. ఎందుకంటే 2 రోజుల క్రితం ఎప్పుడైతే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్తో సమావేశం జరిగింది రక్షణ శాఖ మంత్రిది, ఆ సమయంలోనే భారత్లో ఉన్నటువంటి త్రివిధ దళాల పొజిషన్ ఏంటి, వాటికి సంబంధించి చాలా కీలకంగా బ్రీఫ్ జరిగినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత నిన్న రాజ్నాథ్ సింగ్ ప్రధానమంత్రితో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో భారత ఏదైతే జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్ కూడా ఉన్నారు. మరోవైపు త్రివిధ దళాల అధిపతులు కూడా పాల్గొన్నారు. ఆ సమయంలోనే ప్రధానమంత్రి ఉగ్రవాదులను వేరువేసే విషయంలో ఇక భారత సైన్యానికి ఎటువంటి అవధులు లేవు, మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాము, మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలే అల్టిమేట్ అనే విషయాన్ని స్పష్టం చేశారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు త్రివిధ దళాలు ఉగ్రవాదుల ఏరివేతకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా అన్ని విషయాలపైన నిర్ణయం తీసుకుంటూనే పాక్ పైన యుద్ధమే కాదు మరికొన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్లకు నీటి కష్టాలు అనేటివి ఎప్పుడైతే సింధు జలాలను ఆపేయడంతో వాళ్ళకు మొదలవుతున్నాయి. ఇక మరో పక్క ఆర్థికమైనటువంటి యుద్ధం కూడా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏదైతే మే 9వ తేదీన ఒక కీలక నిర్ణయం తీసుకొని $7 బిలియన్ రూపాయలను పాక్ లోన్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఆ లోన్ ఇవ్వకుండా అడ్డుకుంటే ఖచ్చితంగా అక్కడ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి, ప్రభుత్వాన్ని నడపడమే కష్టంగా మారే అవకాశం కనిపిస్తుంది. అయితే భారత్ ఆరోపిస్తుంది ఒకటే, పాక్ ఏదో రకంగా అంతర్జాతీయంగా ఎన్నో అప్పులు తెచ్చుకుంటుంది, వాటన్నిటినీ ఉగ్రవాదం పైన పెడుతుంది, ఉగ్రవాదాన్ని పోషిస్తూ భారత్ పైన ఉసిగొలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా పాక్కు ఎటువంటి ఆర్థిక తోడ్పాటు అందించొద్దనే విషయాన్ని స్పష్టంగా ఇతర దేశాలందరికీ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఆర్థిక యుద్ధం, మరోవైపు ద్వైపాక్షిక ఒప్పందాలకు సంబంధించినటువంటి యుద్ధం, ఇంకోవైపు అసలైనటువంటి యుద్ధం, ఈ విధంగా ప్లాన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి ఉగ్రవాదులు ఏదైతే బైసరన్ వ్యాలీలో ఉందో ఆ వ్యాలీలో ఒక్కొక్కరిని మైండ్ బ్లాంక్లో కాలుస్తున్నప్పుడు ఎగిరిపడి వాళ్ళు ఏ విధంగా మరణించారు, ఇటువంటి వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు భారత ప్రభుత్వానికి అందాయి. నిజంగా పాక్ చేసినటువంటి దుశ్చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బయట పెడితే ప్రపంచంలో ఖచ్చితంగా ప్రపంచ దేశాల ముందు పాక్ ముద్దాయిగా మారే అవకాశం కనిపిస్తుంది. సో ఇటువంటి కొన్ని కీలక నిర్ణయాల దిశగా భారత్ అడుగులు వేస్తుంది. ప్రపంచానికి అన్ని విషయాలు తెలియజెప్పుతూనే పాక్ ఇతర దేశాల నుంచి ఎటువంటి సహకారం అందకుండా ఉండేందుకు చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో ఇప్పటికిప్పుడు యుద్ధం ఉంటుందా, లేదంటే ఇతర కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారా, ఇంకా లేదంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద లాంచింగ్ ప్యాంట్స్ పైన పొజిషన్ తీసుకుంటారా అనేది ఏదైతే కేంద్రం తీసుకునేటువంటి నిర్ణయాలు తేలిపోనుంది. సో ఏదేమైనా బాధ్యతలు మొత్తం కూడా ఇప్పుడు త్రివిధ దళాలకు అప్పగించారు. త్రివిధ దళాలు ఉగ్రవాదులను ఏరివేసేందుకు ఇప్పటికే రంగంలోకి దిగాయి. Soujanya.
Yes Raju, thank you. Thanks for the live updates.